Hi friends, welcome back to Rudhra Abhiruchi channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఇవాళ అయితే నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకనంటే నాకు ఆర్డర్ అయితే వచ్చింది బూందీ లడ్డు అండ్ గర్జలు చేయాలని. అది ఎవరో కాదు, మా అమ్మ నాకు ఆర్డర్ ఇచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ప్లీజ్ అండి, చూసే ముందు చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ప్రాసెస్కి వెళ్తే ఏంటంటే, నేనైతే ఆ గ్లాస్ తోటి 2 గ్లాసెస్ అయితే శనగపిండి తీసుకొని జల్లించిన చూడండి. జల్లించుకోవాలి మంచిగా. తర్వాత వంట సోడా వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని, ఎక్కువ నీళ్ళు వేయొద్దు, బూందీ అయితే డ్రాప్స్ డ్రాప్స్ పడది, చాలా ఇట్లా గట్టిగా వచ్చేసేస్తుంది. మనకు ముత్యాలలాగా రావాలంటే నేను కలిపిన విధానంగా కలపండి. ఏ గ్లాస్తోనైతే పిండి తీసుకున్నా ఆ గ్లాస్ తోటి చక్కెర తీసుకున్నా అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు సగం నీళ్ళు పోసేసుకున్నా, అంటే గ్లాసున్నర నీళ్ళు పోసి తీగ పాకం వచ్చేదాకా చేసుకున్న. దాంట్లో కొద్దిగా ఇలైచి పౌడర్ వేసేసి, ముదురు పాకం అయితే రావద్దు, తీగ పాకం రావాలి. ముదురు పాకం వస్తే ఏంటంటే చక్కెర పేరుకపోతుంది లడ్ల పైన. ఇంకా అదైతే పాకం అయితే వచ్చేసింది, నేను పక్కకు పెట్టేసేసుకున్నా. ఇంకా కడాయి పెట్టిన మంచిగా మనం పూరీలు ఏదైతే వేస్తాం చూడు, ఆ గంటెతోటి నేను బూందీ అయితే వేసేసుకున్నా. ఫస్ట్ నూనె కాగిందని 2 డ్రాప్స్ పిండి వేస్తే పైకి తేలింది, దానికి అర్థం నూనె కాగినట్టు. ఇంకా నేను మన పూరీలు వేసే గరిటెతోటి మొత్తం వేసేసుకున్నా. అట్లా ముత్యాలలాగా మంచిగా పడ్డాయి ఫ్రెండ్స్. ఇంకా చూడండి, లోపట మెత్తగా ఉండాలి, పైన క్రిస్పీగా కావాలి. ఎక్కువ ఫ్రై చేయొద్దు బూందీని, గట్టిగా అవుతుంది. ఇంకా పాకం అయితే రెడీగా ఉంది. నేనైతే పాకంలో ఈ బూందీ అయితే ఏదైతే నేను ఫ్రై చేసుకుంది దాంట్లో వేసేసుకున్నా. కొద్దిగా బూందీ తీసి ఇట్లా బరకగా కచ్చా పక్క అట్లా పట్టుకొని పెట్టేసేసి దాంట్లోనే వేసేసుకున్నాం ఏది పాకంలా. ఇంకా నేను కొద్దిగా red colour boondi, green colour boondi కూడా చేసి పెట్టిన ఫ్రెండ్స్. చేసి పెట్టి అవి కూడా దాంట్లోనే వేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అట్లనే మూత పెట్టి పెట్టాలి, మొత్తం పీల్చేసుకుంటుంది. ఈ రకంగా అయితే చూడండి. ఇంకా మంచిగా మనము కాజు వేసుకొని చేతికి నూనె నెయ్యన్న నూనెనన్నా అప్లై చేసుకొని లడ్డూలు కట్టడమే. మా అమ్మనైతే ఇలానే మేము కూర్చున్నాము. అమ్మ నువ్వు ఏమన్నా తింటావా అంటే పాపం వాళ్ళు ఏం తింటలేరు, నా నాన్ వెజ్ ఏం లేదు, ఏమన్నా స్వీట్స్ చేయాలా పూరీలు గర్జలు ఏమన్నా అంటే నాకు laddu గర్జలు చేయి బిడ్డ అన్నది. ఇంకా నేనైతే ఆగలే, మా అమ్మ చెప్పుడుతోటి ఇంకా నేనైతే ఎప్పుడు చేయాలన్నట్టు చేసి మా అమ్మకు పెట్టిన ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఫీల్ అయినా, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మొత్తం జీవితం మనకే పెట్టిండ్రు, అంటే కష్టపడి మనం ఏం తినాలన్నా చేసి పెట్టిండ్రు. వాళ్ళు చిన్న కోరిక నాకు ఇట్లా చేయి బిడ్డ అన్నది. ఇంకా నేను ఆగకుండా మా అమ్మకైతే laddu చేసి ఇచ్చిన చూడండి. ఏది తిన్నా ఫస్ట్ మా అమ్మ దేవుడికి మొక్కుతుంది. ఆ పెద్దవాళ్ళు అంతే, అప్పటి వాళ్ళు దేవుడికి మొక్కి తింటారు. ఇప్పుడైతే మనం లప్పున దీన్ని నోట్లు వేసేసుకుంటాం. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్ అండి.